Hi students, C S A B triple I T C S A B triple I T Central Seat Allocation Board cut offs అయితే మరి లక్షల్లో వచ్చినా కానీ మీకు అదృష్టం మీకు కలిసి వస్తే లక్షల్లో సీట్ వచ్చినా కానీ ఇక్కడ ఏంటంటే సిఆర్ఎల్ ర్యాంక్ ఏమో only only C R L rank, C R L ర్యాంక్ని మాత్రమే చూస్తారు. మీకు ఓపెన్లో మీ యొక్క సిఆర్ఎల్ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఓబీసీ కానీ ఈడబ్ల్యూ కానీ సిఆర్ఎల్ ర్యాంక్ మాత్రం చూస్తారు. ఇక్కడ చూసినట్టయితే మణిపూర్లో మరి సి మరి సీశాబ్ కట్ ఆఫ్ చూద్దాం. మణిపూర్లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఎవరికైతే లక్ష అరవై మూడు వేల లక్ష అరవై మూడు వేల లక్ష అరవై మూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు ఎవరైతే వచ్చిందో సిఆర్ఎల్ ర్యాంకు వాళ్ళకి రావటం జరిగింది అమ్మాయిలకి. మరి అబ్బాయిలకి అయితే అమ్మాయిలకి అబ్బాయిలకి చూడండి కనీసం ఇక్కడ నలభై వేలు డిఫరెన్స్ ఉందమ్మా. అది లక్ అనమాట. మరి ఇది ఇంత ఉండొచ్చు ఇంత తగ్గొచ్చు అని మనం ఎవరూ చెప్పలేరు. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి అమ్మా, అది అది గుర్తుపెట్టుకుని ఫస్ట్ టైం చూసేవాళ్ళందరూ. అదేవిధంగా మణిపూర్లో అబ్బాయిలకి జనరల్ న్యూట్రల్కి లక్ష పదిహేడు వేల వరకు వచ్చింది. Electronics and communication V L S I design embedded systems లక్ష పదహారు వేలకు వచ్చేసింది న్యూట్రల్లో. అమ్మాయిలకు వచ్చేసి లక్ష మూడు మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది వచ్చేసింది. త్రిబుల్ IT Kurnool తొంభై రెండు వేలకు వచ్చేసిందమ్మ. త్రిబుల్ IT కర్నూలులో తొంభై రెండు వేలకు వచ్చేసింది. సిఎస్సి మణిపూరు ఎనభై ఎనిమిది వేలకు వచ్చేసింది. అమ్మాయిలకైతే ఎనభై ఎనిమిది వేలకు వచ్చేసింది. Smart manufacturing Indian Institute of Kurnool mechanical engineering ఎనభై ఎనిమిది వేల వరకు వచ్చింది. మరి అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ చూసినట్టయితే సిఎస్సి ఎనభై మూడు వేల వరకు వచ్చింది. కర్నూలు మెకానికల్ ఇంజనీరింగ్ ఎనభై ఒకటి వచ్చేసింది. P T Dwaraka Prasad Mishra Indian Institute of Technology Jabalpur డెబ్బై ఏడు వేల వరకు వచ్చేసింది. మరి అదేవిధంగా చూసినట్టయితే భాగల్పూర్ డెబ్బై ఏడు వేలకు వచ్చేసింది. ఇలా చూస్తే మరి బగల డెబ్బై ఐదు వేల వరకు అయితే మీకు ఛాన్స్ ఉంది. లక్ మనం మనం ఏంటంటే సపోజు అదృష్టం ఉండాలి కానీ ఎంత ర్యాంక్ అయినా రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ధర ధార్వాడు ఇట్లా వచ్చేసినాయి. మరి కర్ణాటకలో కర్ణాటకలో అరవై ఆరు వేల ఆరు వందల తొంభై వచ్చేసింది. ఇట్లా వచ్చి చూసి చూసినట్టయితే మనకి ఆల్మోస్ట్ ఆల్ మంచిగా Indian Institute of Technology Raichur కానీ మరి మంచి కాల మరి ఇన్స్టిట్యూట్ త్రిబుల్ ఐటీలో వచ్చేసింది. ఎలక్ట్రానిక్స్ అండ్ కంప్యూటర్ తిరుచిరాపల్లి యాభై తొమ్మిది వేలకు వచ్చేసింది, యాభై ఏడు వేలు కర్ణాటక రాయచూరు ఇలా వచ్చేసినాయమ్మా కట్ ఆఫ్స్. ఇవన్నీ బేసిక్ కట్ ఆఫ్. కొట్టయాము నలభై ఆరు వేలు, సూరత్ నలభై నాలుగు వేలు, ఇది మరి రాంచి, తిరుచిరాపల్లి, గౌహతి నలభై ఒక్క వెయ్యి, నలభై వేలు, forty thousand, thirty nine thousand, thirty nine thousand, thirty seven thousand, Kottayam thirty six thousand, thirty four thousand, Nagpur thirty four thousand, ఇలా triple I T Rajasthan computer science మరి ముప్పై థర్టీ త్రీ థౌజండ్ ఇలా రావటం జరిగింది. గ్వాలియర్ గ్వాలియర్ కూడా నెంబర్ వన్ అమ్మ. ఇది శ్రీ సిటీలో వెరీ కాస్ట్లీ గురు థర్టీ వన్ థౌజండ్కి కూడా శ్రీ సిటీ రావటం అయితే జరిగింది.
కాంచీపురం ట్వంటీ త్రీ థౌజండ్, కాంచీపురంలో ట్వంటీ త్రీ థౌజండ్, గ్వాలియర్ ఈ విధంగా రావటం అయితే జరిగింది. అలహాబాదు మీకు లాస్ట్ ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై కూడా వచ్చేసింది లాస్ట్. ఫస్ట్ అయితే ఇక్కడ చూసినట్టయితే మీరు ఇక్కడ లాస్ట్ లక్ష పదహారా, ఓకే లక్ష పదహారు వేలు అమ్మ, లక్ష పదహారు అరవై మూడు వేలు, లక్ష అరవై మూడు వేలకి లక్ష పదిహేడు వేలకు వచ్చేసింది. మరి ఇప్పుడు ఈడబ్ల్యూ ఈడబ్ల్యూఎస్ చెక్ చెక్ చేస్తాం. ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ వాళ్ళ లెక్క చూసినట్టయితే మణిపూర్లో లక్ష డెబ్భై ఆరు వేలు, డెబ్బై ఆరు వేలకి వచ్చేసింది అమ్మాయిలకి. అబ్బాయిలకి మణిపూర్లో లక్ష ముప్పై రెండు వేలు, మణిపూరు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇరవై ఎనిమిది వేలు, మణిపూర్లో సిఎస్సి బ్రాంచ్ లక్ష ఇరవై ఐదు వేలు, ఆంధ్రప్రదేశ్ కర్నూలులో మెకానికల్ ఇంజనీరింగ్ తొంభై ఎనిమిది వేలు, ఇందాక ఎనభై ఎనిమిది వచ్చేసింది కదా. ఇక్కడ కాంచీపురంలో స్మార్ట్ ఇంజనీరింగ్ వచ్చేసి తొంభై ఏడు వేలు, smart manufacturing, mecha mechanical engineering తొంభై ఆరు వేలు, ఈ బగల్పూర్లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను తొంభై రెండు వేలు. ఈ విధమైన ఇవి ఎవరైతే ఉన్నారో మన ఛానల్ని అప్రోచ్ అవ్వండి, నన్ను నాతో డిస్కస్ చేయండి, మన mentorship తీసుకోండి. ఎనభై ఎనిమిది వేలు ఎనభై రెండు వేలు రావటం జరిగింది. కర్ణాటకలో వచ్చేసింది డెబ్భై ఏడు వేలు వచ్చింది, డెబ్భై ఆరు వేలు జబల్పూరు. మీకు ఎవరైతే సీసీఆబ్ ఇంట్రెస్ట్ ఉంటే మన mentorship తీసుకుని mentorship తీసుకుని మనం డిస్కస్ చేయండి, అది గుర్తుపెట్టుకోండి. సార్ నేను తర్వాత తీసుకుంటానంటే కాదు, మీరు కావాలంటే if you are interested you can take my mentorship. నేను మీతో కూడా స్పెండ్ టైం స్పెండ్ చేస్తాను, అది గుర్తుపెట్టుకోండి. మీతో Call మాట్లాడిన టెన్ మినిట్స్ అవుతుంది కదా నాకు, అలా ఎన్నిసార్లు మీరు Call చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కొట్టయము, బగల్పూరు, ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను వచ్చేసి అరవై తొమ్మిది వేలకు వచ్చేసింది. ఏదో ఎన్నో ప్రతి కాలేజీల్లో కూడా ప్రతి బ్రాంచ్లో కొన్ని సీట్స్ అయితే ఖాళీగా ఉంటాయి, అది మాత్రం వాస్తవము. సీశాబ్ అందుకనే సీశాబ్ కండక్ట్ చేయటం అయితే జరుగుతుంది. సీశాబ్ అంత ఆషామాషిగా ఉండదు. ప్రతి బ్రాంచ్లు ఏదో ఒక బ్రాంచ్లు ఏదో ఒక ఐఐటీలు కాదు కానీ జిఎఫ్టీ కానీ త్రిబుల్ IT కానీ ఎన్ఐటీలో కానీ ఏదో కొన్ని సీట్స్ ఖాళీగా ఉంటాయి. మీరు అదృష్టాన్ని మీరు పరీక్షించుకోండి, మీ యొక్క లక్ ఏ విధంగా ఉందో. మనం లాంగ్ టర్మ్ తీసుకోవడం వేస్ట్ కదా. కొట్టయాము ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ఇలా ఇలా రావటం అయితే జరిగింది. Twenty six thousand computer science Jabalpur. ఇట్లా లాస్ట్లో Allahabad government Allahabad Institute of Information Technology కూడా రావటం అయితే జరిగింది. మరి చూసినట్టయితే mentorship జాయిన్ అవ్వండి. ఎవరైతే నాతో మాట్లాడాలి మరి సార్తో డిస్కస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మా mentorship జాయిన్ అవ్వండి. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను, ఇది ఓన్లీ వన్ వే కమ్యూనికేషన్. నేను చెప్తాను, మీరు వింటారు, అంతవరకు ఏమీ జరగదు. జస్ట్ కామెంట్ చేస్తే మనం రిప్లై అవ్వడం జరుగుతుంది. మీరు వన్ టు వన్, కొంతమందికి వన్ టు వన్ మాట్లాడితేనే సాటిస్ఫాక్షన్ ఉండదు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే mentorship జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే ఏంటంటే మనము జూలై వరకు సపోర్ట్ చేస్తాము. JoSAA JoSAA కానీ సీశాబ్ వరకు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ప్రైవేట్ యూనివర్సిటీ రెండు వేల ఐదు వందలు, దీనికి రెండు వేలు, మరి మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు. WhatsApp Number ఇది, Call చేయండి. మరి Money Pay చేసిన తర్వాత మీరు వాట్సాప్లో దీనికి స్క్రీన్ షాట్ అయితే, Payment Screen Shot అయితే దీనికి షేర్ చేయండి. ఎందుకంటే మీకు టైము, మీతో టైం ఇన్వెస్ట్ చేస్తున్నా కదా, టైం ఇన్వెస్ట్ చేయాలంటే నాకు కూడా మరి ఖర్చు అది. నేను నా పర్సనల్ పనులు మానుకుని మీకు స్పెండ్ చేసేటప్పుడు మరి మరి కొద్దిగా సర్వీస్ ఫీజు అయితే తీసుకుంటాం. మరి అదేవిధంగా చూసినట్టయితే ఓబీసీ ఎన్సిఎల్ మణిపూర్లో రెండు లక్షల పదహారు వేలకు వచ్చిందమ్మా. చూసుకోండి, మీరు పండగ చేసుకోవచ్చు, మీకు ధైర్యంగా ఉండండి. రెండు లక్షల పదహారు వేలు ఓబీసీ ఎన్సిఎల్ వచ్చేసింది. సిఎస్సి బ్రాంచ్ లక్ష నలభై ఆరు. ఇక్కడ ఏంటంటే కొద్దిగా పేషెన్స్ ఉండాలి, అది ఒక్కటే, కొద్దిగా ధైర్యంగా ఉండాలి. ఎవరికైతే పేషెన్స్ ఉంటుందో వాళ్ళకి they will get the good seats in C S A B also. Electronics communication లక్ష ముప్పై ఏడు వేలు వచ్చింది. కొంచెం ధైర్యంగా ఉండాలి. సార్ నాకు రావట్లేదు, JoSAAలో చాలామంది స్టూడెంట్స్కి వచ్చిందంటే కుదరదు. ఎందుకంటే JoSAAలో వచ్చిన వాళ్ళందరూ ఈ త్రిబుల్ IT Hyderabad, Bengaluru, ఢిల్లీకి వెళ్ళిపోయేవాళ్ళు, కొంతమంది వెళ్ళిపోయే బ్యాచ్ ఉన్నారు. ఆ బ్యాచ్కి వెళ్ళిపోయారు అనుకోండి, మీకు వేకెన్సీస్ వచ్చేస్తాయి. JoSAAలోనేమో ఈ త్రిబుల్ IT వెళ్ళిపోయే వాళ్ళకి సీట్స్ వచ్చేస్తాయి. వాళ్ళు త్రిబుల్ IT ఈ సపోజ్ ఒక స్టూడెంట్కి ఎన్ఐటి వరంగల్ వచ్చింది, త్రిబుల్ త్రిబుల్ IT something వచ్చింది, త్రిబుల్ IT Hyderabad private ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోతున్నారు స్టూడెంట్స్, అట్లా ఉన్నారు. అందుకని మీకు వాళ్ళు వెళ్ళటం వల్ల మీకు లక్కీ ఛాన్స్ కలిసి వచ్చింది. మీరు ఓబీసీ ఎన్సీఎల్ లక్ష ముప్పై ఆరు వేలు, ఓబీసీ ఎన్సీఎల్ ఫిమేలు లక్ష ఇరవై వేలు, లక్ష పదివేలు వాళ్ళు వెళ్ళిపోతే మీకు వేకెన్సీస్ ఏర్పడతాయి. అది గుర్తుపెట్టుకోండి. మీరు జాయిన్ అవ్వండి, mentorship జాయిన్ అయ్యి, సరే mentorship జాయిన్ అయ్యండి. ఇప్పుడు మనం గైడెన్స్ ఇస్తాం. ఇప్పుడైతే నేనేం చేయలేను, I can't do anything. నేను గైడెన్స్ ఇస్తాను, మీకు ఎక్కడ సీట్ వస్తుంది ఎక్కడ సీట్ రాదని నేను లిస్ట్ ప్రొవైడ్ చేస్తాను. మనము సీసాబ్ తర్వాత సీసాబ్ అనేది జూలై ట్వంటీ ఫోర్త్న అప్పుడు మనం ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. మీరు కావాలంటే ఇప్పుడు జాయిన్ అవ్వండి, లేకపోతే అప్పుడు జాయిన్ అవ్వచ్చు, మీ ఇష్టం అది. That is not forcible. తర్వాత లక్ష పదివేలు, తొంభై ఆరు వేలు మ్యానుఫ్యాక్చరింగ్, మెకానికల్ అయితే బాగా దొరుకుతున్నాయి అమ్మ. త్రిబుల్ IT కర్నూలులో మెకానికల్ బాగానే దొరుకుతున్నాయి, మెకానికల్లోనే ఎక్కువ దొరుకుతాయి. Civil, mechanical, C S C, C S C Agartala తొంభై ఆరు వేలు. ఇవి వచ్చేసినాయి seats. Electronics Tiruchirappalli, West Bengal, Kalyani, ఇలా అన్నీ వచ్చేసినాయి. ఎనభై ఐదు వేలు కాంచీపురం, ఇది గవర్నమెంట్ త్రీ, దీనిలో ఎక్కువ దొరుకుతున్నాయి. మరి అలా మెకానికల్ త్రిబుల్ ఐటీలు కూడా బాగానే వస్తున్నాయి. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ కర్ణాటక అమ్మ, కర్ణాటక మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ ఎనభై మూడు వేలు, వెస్ట్ బెంగాల్ ఎనభై రెండు వేలు, Kurnool Andhra Pradesh electronics communication five years course ఎనభై ఐదు వేలకు వచ్చేసింది ఓబీసీ ఎన్సీఎల్ స్టూడెంట్స్కి. కర్నూలు ఎనభై రెండు వేలకే వచ్చేసింది ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఫైవ్ ఇయర్స్. Kottayam ఎనభై ఒక్క వెయ్యి, ఎనభై వేలు, డెబ్భై ఏడు వేలు.
ఇవన్నీ వచ్చేసినాయి. మరి Indian Institute of Information Technology Kanchipuram, ఇవన్నీ డేటా అయితే వచ్చేసిందమ్మా. ఇవి చూడండి ఒకసారి చూస్తే. మరి Kurnool computer science five years courses ఉంటాయి ఎక్కువగా ఫైవ్. ఇప్పుడు ఈ స్టూడెంట్కి ఏంటంటే జోసాలో వచ్చింది, ఇక్కడ ఎందుకు వేకెన్సీ వచ్చింది, ఇతనికి ఫోర్ ఇయర్స్ సిఎస్సి ఎక్కడ దొరికి ఉంటుంది నాకు తెలిసి ఇక్కడ, అందుకనే జంప్ జలాని అయ్యి అటు వెళ్ళిపోయాడు, ఇక్కడ వేకెన్సీ వచ్చేసింది. ఫో ఇతను ఫోర్ ఇయర్స్ కోర్స్ వచ్చేసింది, మీ నీకు ఫైవ్ ఇయర్స్ వీళ్ళకి సీసీయాప్లో రావటమే జరిగింది. రాజశ్రీ పూణే, ఇవి ఏదో మొత్తం డేటా అయితే ఉంది మన దగ్గర కంప్లీట్. ఇప్పుడు అదేవిధంగా మరి ఎస్సీ ఎస్సీ స్టూడెంట్స్ చూద్దాం ఒకసారి. Schedule caste, okay. S C students చూసినట్టయితే మనము వీళ్ళకి మూడు లక్షల నలభై ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది అమ్మాయిలకు వచ్చేసిందమ్మా. ఎస్సీ స్టూడెంట్స్ మూడు లక్షల నలభై ఆరు వేలు వచ్చేసింది. మాకు తెలిసిన స్టూడెంట్స్ లాస్ట్ ఇయర్ మూడు లక్షల యాభై వేలు వాళ్ళకి రాలా, ఇక్కడ మూడు లక్షల నలభై ఆరు వేల వరకు వచ్చేసింది ఎస్సీ స్టూడెంట్స్ ముప్పై రెండు వేలు. మరి ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైతే బార్డర్లో ఉండారో మరి నాకు తెలిసి seventy seven, seventy eight, seventy nine ఈ పర్సంటేజ్కి ఇక్కడ సీసీఆబ్లు వచ్చే అవకాశం అయితే ఉంది. తర్వాత ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ రెండు లక్షల తొంభై ఆరు వేలు, రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు, ధారవాడు రెండు లక్షల అరవై ఎనిమిది వేలు, త్రిబుల్ IT ఇక్కడ రెండు లక్షల మూడు లక్షల నలభై ఆరు వేల వరకు అయితే ఛాన్స్ వచ్చేసింది. మరి ఇది లాంగ్ వచ్చేసింది. మూడు లక్షల పదమూడు వేలు, రెండు లక్షల తొంభై ఆరు వేలు మీకు లక్కీ వచ్చేస్తుంది. మీకు రెండు లక్షల యాభై ఎనిమిది వేలు, రెండు లక్షల నలభై తొమ్మిది వేలు, రెండు లక్షల నలభై ఐదు వేలు మీకు లిస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తాం మన mentorship జాయిన్ అయితే. ఎందుకంటే మొత్తం ఇండివిజువల్గా చదవలేను కాబట్టి లక్ష తొమ్మిది లక్ష మరి తొంభై మూడు వేల వరకు అయితే వచ్చేసింది మ్యాథమెటిక్స్ అండ్ సైంటిఫిక్ కంప్యూటింగ్ గ్వాలియర్లో. ఈ గ్వాలియర్ అనేది government triple I T number one triple I T, triple ఐటీలో టాప్ అనమాట ఇది. మరొకసారి రిమైండ్ చేసి ఈ డేటా కూడా నేను మన డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. Call చేయండి, ముందు మన mentorship జాయిన్ అయ్యి Message అయితే చేయండి, ఫ్రీ Message చేయండి. Message చేసిన తర్వాత డిసైడ్ చేసుకోండి. మీరు ఒక నేను ఒకటే చెప్తున్నాను, Message చేసి నాకు ముందు ఫస్ట్ Message చేయండి అమ్మ. Message చేసిన తర్వాత సార్ నేను మీ mentorship join అవుతానంటే మీ యొక్క పర్సంటేజ్కి వచ్చిద్దా లేదని నేను చెప్తా నేను, అప్పుడే మీరు డబ్బులు కట్టండి. ముందుగా ఎవ్వరు పేమెంట్ చేయవద్దు. కొంతమంది పేమెంట్ చేసిన తర్వాత మరి సార్ నేను నాకు రిఫండ్ కూడా అడుగుతున్నారు, అలాంటి పరిస్థితులు రాకూడదు. మీకు సీటు వస్తేనే నేను డబ్బులు తీసుకుంటాను, అలాంటప్పుడే నాకు పేమెంట్ చేయండి. తర్వాత మరి మాకు కొంతమంది ఒక స్టూడెంట్ చేరాడు, అతనికి ఎక్కడో లాంగ్లో వస్తున్నాయి, లాంగ్లో వచ్చిన తర్వాత నాకు రిఫండ్ అడుగుతున్నాడు. That is up to you, risk up to you. మీరు లాంగ్లో వెళ్తారా, దగ్గర వెళ్తారా, దూరం వెళ్తారా, నేను లిస్ట్ అంతా ప్రొవైడ్ చేసాను, వాళ్ళతో డిస్కస్ చేశాను.
లిస్ట్ అంతా ప్రొవైడ్ చేసిన వాళ్ళతో డిస్కస్ చేసిన తర్వాత రిఫండ్ అడుగుతున్నారు. Refund is not possible, refund no refund. మీరు మీకు సీటు వస్తేనే మీరు నాతో చాట్ చేయండి, ముందు ఫస్ట్ చాట్ చేయండి. చాట్ చేసిన తర్వాత సీటు వచ్చిందని నిర్ధారించుకొని కన్ఫామ్ చేసుకుని వన్ ఆర్ టూ డేస్ తర్వాత అయినా కూడా జాయిన్ అవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. మనం ఎక్కడికి పారిపోవట్లేదు, గుర్తుపెట్టుకోండి. మరి అలాంటి వాళ్ళు అయితేనే మరి జారండి. ఇది వాట్సాప్ నెంబర్లో మీరు చాట్ చేయండి. మరి ఎస్టీ స్టూడెంట్స్ విషయానికి వస్తే ఇక్కడ ఐదు లక్షల అరవై మూడు వేల వరకు వచ్చేసిందమ్మా, గుర్తుపెట్టుకోండి. ఎస్టీ మణిపూర్లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను ఐదు లక్షల five lakh sixty three thousand వరకు అయితే వచ్చింది. ఇక్కడ ఐదు లక్షల నలభై వేల వరకు అయితే ఒక స్టూడెంట్కి వచ్చింది. మరి త్రిబుల్ IT information నాలుగు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందలు. ఇక్కడ భాగల్పూర్లో ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ నాలుగు వందల అరవై ఐదు, నాలుగు వందల నలభై తొమ్మిది, నాలుగు లక్షల నలభై ఆరు వేలు. మరి ఇక్కడ చూడండి నాలుగు అన్ని లక్షలు ఐదు లక్షల నలభై వేలు, నాలుగు లక్షల అరవై ఐదు వేలు, నాలుగు లక్షల అరవై ఐదు వేలు, నాలుగు లక్షల నలభై తొమ్మిది వేలు, నాలుగు లక్షల ముప్పై మూడు వేలు, నాలుగు లక్షల ముప్పై రెండు, నాలుగు లక్షల ఇరవై తొమ్మిది, నాలుగు లక్షల పదిహేడు రాంచి. మరి మణిపూర్, వెస్ట్ బెంగాల్, హిమాచల్ ప్రదేశ్ నాలుగు లక్షలు, అన్ని నాలుగు లక్షలే. ఎస్టీ స్టూడెంట్స్ అయితే ఇంకా లక్కీ. నాగపూర్లో మూడు లక్షల తొంభై ఆరు వేలు, భాగల్పూర్లో మూడు లక్షల తొంభై ఐదు వేలు. మరి వెస్ట్ బెంగాల్ వివిసిఐడి వదోదర్ ఇంటర్నేషనల్ క్యాంపస్ మూడు లక్షల ఎనభై ఆరు వేలు, కొట్టయాము, ఇది కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, రాంచీ, సూరత్ ఇవన్నీ మూడు లక్షల్లోనే వచ్చేసినాయి. సోనాపేట ఈ విధంగా వచ్చేసినాయి. త్రిపులపూడి కర్ణాటక, కొట్టయాము, మనకి తిరుచిరాపల్లి మూడు లక్షల నలభై ఆరు వేలు, కర్ణాటక, నాగపూరు, కొట్టయాం, ఆంధ్రప్రదేశ్ మూడు లక్షల ఇరవై ఎనిమిది వేలు. ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ తెలుగు వాళ్ళు ఎక్కువ ఆంధ్రప్రదేశ్లోనే జాయిన్ అవుతున్నారు. Mechanical engineering five years course ఉంది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాంచీపురం అయితే మూడు లక్షల ఇరవై నాలుగు వేలు, చిత్తూరు, గౌహతి ఈ విధంగా డేటా అయితే ఉందమ్మా మన దగ్గర మొత్తము. చిత్తూరు మూడు రెండు లక్షల డెబ్బై మూడు వేలు, Kurnool Andhra Pradesh electronics and communication five years course, four years course lucky per fellow రెండు లక్షల నలభై రెండు వేలకు వచ్చేసింది సీటు. మరి కంగారు ఏం పడద్దు, లాస్ట్లో మీకు మంచిది. ఇక్కడ సిఎస్సి బ్రాంచ్ చూడండి, ఇక్కడ C S C branch Kurnool C S C branch లక్ష ఎనభై నాలుగు వేలకు వచ్చింది ఎస్టీ స్టూడెంట్స్. మరి ఎవరైతే ఉంటే మనం అప్రోచ్ అవ్వండి, గైడెన్స్ అయితే ఇస్తాం. మరి లిస్టు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆల్ the best అండి. మన డిస్క్రిప్షన్లో కూడా mentorship సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి. ఇక్కడ కొద్దిగా ఓపిక పట్టాలి, ఓపిక లేనిదే CSAB రాదు. మీకు కొంచెము పేషెన్స్ ఉండాలి. All the best student, thank you, bye.